Ladki Bahin Ladki Bahin Ladki Bahin ఇప్పుడు మహారాష్ట్ర చుట్టూతా గీ ముచ్చట వినపడుతుందిలా. ముఖ్యమంత్రి సారు, మహారాష్ట్ర ముఖ్యమంత్రి సారు మరి లడ్కీ బహిన్ అని ఈ పథకాన్ని ఏమంట పెట్టిండో నీ అవ్వా. మీ సేవ కేంద్రాల కాడ, ఏ దుకాణం కాడ, ప్రతి గల్లీలా, సందుల బొందుల ఎక్కడ చూసినా ఈ జనాలు కాగితాలు పట్టుకొని పిచ్చోళ్ళు తిరిగినట్టుగా ఇగో ఇట్లా నాకు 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 నాకని జీడికంటి పల రావణవారులు అంటే ఏ రకంగా ఎగబడతారో అగో గదే తారీఖున ఎగబడుతుర్రులా నాకు నాకు అని. ఇక చూస్తుర్రా ఎంత బతుకుందో వీళ్ళ కథ. అబ్బా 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 అబ్బా. ఇక మరి ముఖ్యమంత్రి సార్ నోట్లకెళ్ళి ఏమంట వెళ్ళిందో ఈ లడ్కీ బహిన్ అని ఇక గా దాని మీద ఇగో ఈ రకంగా జనాలు ఉర్రుతలు ఊకుంటా ఉరుకులో పెట్టుకుంటా దరఖాస్తు చేసుకుంటారు అట కోసం. మరి ఈ పథకం ఎట్లయితుందో ఏం కథ కానీ మొత్తానికైతే సంచలనం రేగుతుందిలా.